నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ గంట అవుతుంది బండి అమ్మకానికి వచ్చి. ఓనరును డీలరు ఇద్దరి మధ్యలో చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఇక నాకే తిక్కలేసి నేను వీడియో చేసి అమ్మి పారేస్తా అని బండి పట్టుకొని వచ్చిన. డిక్కీకి ఒక్కసారి పాన పెట్టిర్రు, కానీ డిక్కీ ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. Toyota Innova Crysta two point eight Z automatic diesel బండి, సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీసు రిప్లేస్ లేదు. రెండు వేల పదిహేడు September manufacturing, October registration, first owner, complete showroom track ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. వైట్ కలర్ డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలా, ఎలాంటి లోన్ రాదు. జెడ్ ఆటోమేటిక్ సార్. బండికి హెడ్ లైట్కి ఒక గీత ఉంది, బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. Toyota Innova Crysta two point eight Z automatic, white colour, pearl white. ఇది బానట్లా ఒకటి బావ. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. బండ్లో ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఇది డైరెక్ట్ కస్టమర్ వెహికల్ సార్. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది, నేను వీడియో చేస్తున్నా. ఆటో గేరు. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై మూడు కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, touch screen, music system company నుంచి వచ్చింది ఉంటుంది, క్రూజ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. రాత్రి నేను టైం ఎంత అవుతుంది? తొమ్మిది అవుతుందా? ఆ? రాత్రి తొమ్మిది తర్వాత వీడియో చేస్తున్నా sir. Two point eight Z automatic diesel. ఇప్పుడే వీడియో తీసి అప్ అప్లోడ్ చేస్తే తెల్లరి వరకు వాళ్ళన్న టోకెన్ పంపిస్తారనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. బానట్ ఎస్ఏ. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పదిహేడు తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదో నెల registration, two point eight Z automatic diesel బండి, లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒక్క టైర్ మాత్రం ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. మిగతా టైర్లు సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. Four power windows, power steering, driver seat electric seat ఉంటుంది, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది. లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై మూడు కిలోమీటర్ తిరిగింది.
Reading original sir, reading tampering కాదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండిలో ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఒక్క ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. పరల్ వైట్, ఆ సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బండికి. బ్యాక్ రోలో కూడా ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటోమేటిక్ డీజిల్ బండి. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది, బాగా బార్గెనింగ్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయి- అవుతాయి. మీరు వచ్చి కొండ పోతా అంటే రారు, ఇక్కడనే మీకు బండి అప్ప చెప్తా. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. బండిలో ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్, బానట్ నుంచి డిక్కి వరకు. ఇక్కడ ఇగో ఫెండర్కు చిన్నగా డ్యామేజ్ ఉంది, చేపియలే, కస్టమర్ అట్లే వదిలేసిండు. డైరెక్ట్ కస్టమర్ బండి సార్, ఇప్పుడే అమ్మకానికి వచ్చింది, నేను వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. ఒరిజినల్ బండి, రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. ఆర్సీ కార్డు పంపమంటే పంపుతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఫ్రంట్ గ్లాస్ మారింది, మారిన గ్లాస్ కూడా బండ కొడితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నెరవాసింది. ఇది ఒకటి మైనస్ ఉంది బండ్లే. ఇది బండి స్టోరీ. పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number call చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.